Rehman గారు, పెళ్ళిళ్ళలో వచ్చే సమస్యలు ఒక రకం, ఉద్యోగాల్లో వచ్చే ఒక రకం, వ్యాపారాల్లో వచ్చే రకం అయితే అన్నిటికన్నా పెద్ద సమస్య సంతానం విషయంలోనే ఎక్కువ మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి మంచి సొల్యూషన్ చెప్పండి.
సంతానం లేరనుకోండి అమ్మ. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, విజయవాడలో ఒక గైనకాలజిస్ట్ ఉన్నారు. అందరికి సంతానం లేని వాళ్ళందరికీ ఆమె దగ్గరికి వెళ్తే అందరికీ ఆల్మోస్ట్ సంతానం కలుగుతుంది. ఆమెకే సంతానం లేదు. వాళ్ళ నాన్నగారు పెద్ద ఆఫీసర్, ఆయన రెహమాన్ గారికి ఫుల్ ఫ్యాన్.
<laughs>
అమ్మ ఒకసారి రెహమాన్ గారిని కలుద్దారా అంటే, ఊరుకో నాన్న, నేనే పెద్ద గైనకాలజిస్ట్ని, అందరు పిల్లలు లేరంటే నా దగ్గరికి వస్తే నేనే పిల్లల్ని పుట్టిస్తాను, నేను మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళటం ఏంటని బాగోదు అని అది ప్రొలాంగ్ అవుతూ ఉంది.
ఎవరికైనా తెలిసినా బాగోదని కూడా భయపడతారు.
అది 1 year 2 years అలా అంటే ఇంకా లాభం లేని లాక్కు వచ్చేసారు.
<laughs>
ఇంక తండ్రి చెప్తే ఇంకా ఏం చేయలేం కదా, వచ్చారు. ఆమెకి 1 ఇయర్లో అమ్మాయి పుట్టింది, పేరు నేనే పెట్టా.
Super sir, great.
వాళ్ళ తర్వాత ఇది అదేంది క్లినిక్ పెడతారే, ఆ క్లినిక్ పేర్లు దగ్గర ప్రతి ఒక్కటి నన్నే ఫాలో అవుతున్నారు.
మరి నమ్మకం కుదిరిందిగా.
కుదిరింది కదా. ఇక్కడ నేనేం చేస్తానంటమ్మా, ఇది నా గొప్పతనం కాదు. వాళ్ళ పేరులో సపోజ్ 49వ నంబర్ ఉందనుకోమ్మా, 4 అంటే రాహు, 9 అంటే కుజుడు, ఇది అంత పాజిటివ్ నంబర్ కాదు. అంటే ఎవరికైనా ఈ సంతానానికైనా దేనికైనా అంత పాజిటివ్ నంబర్ కాదు. ఒక బుక్లో క్లియర్గా numerology గురించి బుక్లో ఏం రాశాడంటే 46వ నంబర్ అని గురించి రాశాడు. 46వ నంబర్ ఏమన్నాడంటే, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏమైనా మాకు సంతానం లేదంటే, ఇదిగోమ్మా ఈ ట్యాబ్లెట్లు వేసుకో సంతానం కలుగుతారు అంటాడు. కానీ 100% కలుగుతారని చెప్పడుగా,
గ్యారంటీ ఇవ్వరు.
సంతానం కలగొచ్చమ్మా అంటాడు. కానీ ఆ బుక్లో ఏం రాశారు తెలుసా, 46వ అధ్యాయంలో 46వ నంబర్లో సంతానం లేని వారు ఈ సంఖ్యను ఉపయోగిస్తే తప్పనిసరిగా సంతాన భాగ్యం కలుగుతుంది అని రాశాడు. ఆ సంతానం వచ్చిన వాళ్ళందరి చేత అదే చదివిస్తాను నేను. అక్కడ ఏమన్నాడు, తప్పనిసరిగా అనేటప్పటికి ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసిందిగా.
అవును.
కాన్ఫిడెన్స్ వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా నరనరాల్లో ఒక కాన్ఫిడెన్స్ వచ్చేటప్పటికి అన్నీ యాక్టివ్ అవుతాయి అంట. నేను ఊరినే ఇలా చెప్పనమ్మా, ఇగో ఈ నంబర్ పెట్టుకోండి పిల్లలు పుడతారు అని చెప్పను. ఆ 46వ అధ్యాయంలో ఏముందో చూపిస్తా వాళ్ళకి. అమ్మ ఇది నువ్వే చదువు అమ్మ అని చెబుతా. అక్కడ రాసి ఉండిద్ది, సంతానం లేని వారు ఈ సంఖ్యను ఉపయోగిస్తే తప్పనిసరిగా సంతాన భాగ్యం కలుగుతుంది అని రాసి ఉంటుంది,
అది సూపర్ న్యాచురల్ పవర్ కాబట్టి ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
జరిగి తీరుతుంది. అప్పుడు అమ్మ చూడమ్మా, నీ నంబర్ 49 ఉందమ్మా, ఈ 49 ఉండటం వలన నీకు 49 కూడా చూపించి దీనిలో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, అందుకని ఇప్పుడు నీ పేరుని 46లోకి మారుస్తానమ్మా అని చెప్పి 46వ నంబర్లోకి మారుస్తా. అప్పుడు 46వ నంబర్లో మార్చి, ఆహా నాకేమో బుక్లో 46కి సంతానం కలిగిద్దని చెప్పారు, ఇక్కడ పేరు కూడా 46 ఇచ్చాడు, 46 ఇచ్చి 46నే చదివిస్తాను, నీకు 46 ఉన్నదని నీకు కంప్యూటర్లో చూపిస్తా, అక్కడ కనిపించేది కానీ నేను అంటే 46వ నంబర్.
నాకు సంతానానికి నేను వస్తే సంతానానికి సంబంధించిన నంబర్ పెట్టాడు, ప్లస్ సంతానానికి ఇలా అయితే సంతానం కలుగుతుందని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చాడు. ప్లస్ వివాహ తేదీలో ఏదైనా ఇబ్బంది ఉంటే దానికి తగ్గ వివాహ తేదీకి సంబంధించినటువంటి ఒక రెమెడీ చెప్పి చక్కగా ఇంతవరకు ఏందమ్మా, ఇంతవరకు నా సబ్జెక్ట్ కదా astrology numerology చెప్పి, పిచ్చి తల్లులారా పిల్లలు పుట్టాలంటే గురు చరిత్ర 39వ అధ్యాయం చదివితే పిల్లలు పుడతారు, కీర్తనలు 39వ కీర్తన చదివితే పిల్లలు పుడతారు, 39వ సూరా చదివితే పిల్లలు పుడతారు.
నిజమా?
ఏది నమ్మకంతో. మీరు దానిలో రాసి ఉందమ్మా 39వ అధ్యాయంలో ఏం రాశాడంటే, గురువు ఏం రాశాడంటే, ఒక ఆమెకు 60 ఏళ్ళు, మొన్న ఈ మధ్యలో మీరేగా టీవీలో చూపించారుగా 72 ఏళ్ళ ఆమెకు పిల్లలు పుట్టారని.
అవును.
అలానే దానిలో ఏం రాసి ఉందంటే 39వ అధ్యాయం అందరు తీయాలా, చదవాలా, నేను కష్టపడిన రిజల్ట్ రావాలంటే కుదరదు. ఆ 39వ అధ్యాయంలో ఏం రాశాడంటే, ఒక ఆమెకు 60 ఏళ్ళు, ఆమెకు పిల్లలు లేరు, వాళ్ళు బ్రాహ్మిన్స్, మంచి ఫ్యామిలీ, పిల్లలు లేరు. రోజు గురువు గారి సేవ చేస్తూ ఉండేది. చేస్తూ ఉంటే ఆయన ఒకరోజు అడుగుతాడు, అమ్మ రోజు సేవ చేసి వెళ్తున్నావు, నీ కోరిక ఏందో చెప్పవేందమ్మా అంటే, మీకు తెలియదు ఏముందయ్యా, నాకు సంతానం లేదు కదా అంటే, అయితే నీకు అమ్మాయి అబ్బాయి పుడతారు అంటాడు.
ఇద్దరు
అనగానే ఈమె చాలా తెలివిగల ఆమె టక్కన ముడేసిద్ది ఆయన వరుణ్ణి. ఆయన వరుణ్ణి ఏం చేసిందమ్మా, ముడేసింది.
ముడేసుకుంది.
మళ్ళీ మళ్ళీ మిస్ అయితే ఇబ్బంది కదా అని బొడ్లో పెట్టుకుంది. బొడ్లో పెట్టుకొని, అయ్యా 60 ఏళ్ళ వయసులో ఇప్పుడు ఎలా పుడతారు, అయినా మీ మాట తప్పదు, కనీసం వచ్చే జన్మకన్నా పిల్లల్ని అయ్యా అనిద్ది ముడేసుకొని.
<laughs> ఏది మాట ముడేసుకుని.
అంటే ఆయన అంటాడు, పిచ్చిదానా ఈ జన్మలోనే పుడతారంటే అమ్మాయి పుట్టిద్ది. అమ్మాయిని తీసుకెళ్ళి అయ్యా అమ్మాయి పుట్టిందంటే చూసి ఈమె అమ్మాయే కదా, మళ్ళీ అబ్బాయి పుడతాడని చెప్తే మళ్ళీ అబ్బాయి పుడతాడు అని క్లియర్గా రాసి ఉంది. ఇది నేను చెప్పే వర్డ్ కాదమ్మా, నేనేమని చెప్పడానికి, నేను నిన్న కాక మొన్న పుట్టిన వాళ్ళం మనం. ఈ పురాతన కాలం నుంచి ఉన్న సబ్జెక్టులు అమ్మా ఇవి. ఇప్పుడు రాముల వారు కృష్ణుల వారు మనతో పాటు పుట్టారా, సాయిబాబా మనతో ఉన్నారా, దత్తాత్రేయుడు మనతో ఉన్నాడా?
అవును.
ఎప్పుడో పురాతన విషయాలమ్మా ఇవన్నీ. యేసు ప్రభు ఎప్పుడు, ఇవన్నీ ఎప్పుడు అప్పుడు రాసి ఉన్న బుక్కులు అమ్మా ఇవి. కాకపోతే నేను చదివాను, మీరేమో సాఫ్ట్వేర్లను ఇంకోటి చదువుకుంటున్నారు, నేను ఇది చదివాను అంతే. అలా చదివి చాలామందికి 39వ అధ్యాయం చదువుకోగానే వెంటనే ప్రెగ్నెన్సీ ఫలం ఎప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది కూడా తెలిసిపోయింది మనకి. అలా రావడం, టైం ప్రకారం పిల్లలు పుడతాం, మళ్ళీ ఆ పిల్లలకి నేనే పేరు పెడతాం. అంటే ఈ విధంగా మన బిజినెస్ పెరిగినట్టేగా. చూసావా, ఇక్కడ ఇది ఒక ఆనందకరమైన వాతావరణం.
<laughs> అవును.
వాళ్ళకి పిల్లలు పుట్టాలా, వాళ్ళు హ్యాపీ. మళ్ళీ పిల్లలకి పేరు పెట్టాలంటే మనకు ఫీజు రావాలిగా, మనం హ్యాపీ.
<chuckles>
అంటే ఎప్పుడు కూడా సమాజం ఎలా ఉండాలంటే ఒకళ్ళకొకళ్ళకి సహాయం చేసుకుంటూ హ్యాపీయెస్ట్ లైఫ్ గడపాలి. నువ్వు బాగుంటేనే నేను బాగుంటాను, నేను బాగుంటానే నువ్వు బాగుంటావు. ఎందుకంటే ఇది ఒక సంఘం. నువ్వు బాగలేకపోతే సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రాలిద్దని నీవు నా దగ్గరికి వచ్చి ఫీజు ఇచ్చి పిల్లల్ని అడిగితే పిల్లలు నేను ఇవ్వలేకపోతే పిల్లలు కరెక్ట్గా చేయలేకపోతే మళ్ళీ నెక్స్ట్ పిల్లోడి పేరు పెట్టేటువంటిది, పిల్లోడికి పెళ్ళయ్యే ఫీజు నాకు రాదు. అర్థమైందా?
రైట్.
అందుకోసమే నేను హార్డ్ వర్క్ చేసి దీని మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తే నాకు కంటిన్యూస్ నాకు ఇది అవుతుంది.
అవును.
అలా ఆలోచించి చేసుకుంటే జీవితాలు కూడా బాగా ఉంటాయి. Thank you.
Right sir, thank you.